అందరికీ నమస్కారం. ఇటీవల ఆంధ్రాలో కంటైనర్ల కలకలం రోజు రోజుకి ఎక్కువైపోతుంది. తాజాగా సీఎం క్యాంప్ కార్యాలయంలోకి కూడా ఒక కంటైనర్ వచ్చింది. అది కూడా రహస్యంగా వచ్చి రహస్యంగా బయటికి వెళ్ళింది. దీంతో మరొకసారి కంటైనర్ల కలకలం అయితే ఏపీలో మొదలైంది. గతంలో కూడా కడప జిల్లాలో 30 కంటైనర్లు దొరికాయి, అందులో డబ్బు ఉందని అప్పుడు ప్రచారం జరిగింది. తర్వాత రక్షణ శాఖకు సంబంధించిన పరికరాలు అని చెప్పి తప్పించారు. నిన్నగాక మొన్న విశాఖలో డ్రగ్స్తో 25,000 కిలోల డ్రగ్స్తో ఒక కంటైనర్ దొరికింది. అదేం ycp లీడర్స్కి సంబంధించిన సంజయ్ ఆక్వాద్ అని చెప్పి తెలవడంతో వాళ్ళు ఇరకాటంలో పడ్డారు. ఇప్పుడు అన్నిటికీ మించి సీఎం క్యాంప్ కార్యాలయం అంటే ఎంత భద్రతా సిబ్బంది ఉంటారు, ఎంత సీసీ కెమెరాలు ఉంటాయి, ఎంత సెక్యూరిటీ రీజన్ ఉంటుంది, కనీసం ఇంచు కూడా మనం ముందుకు కదలేం వాళ్ళ అనుమతి లేకుండా. కానీ నిన్న ఒక కంటైనర్ ముఖ్యమంత్రి కార్యాలయంలోకి వెళ్ళింది, వచ్చింది. అయితే వెళ్ళొచ్చినంత మాత్రాన అనుమానం వ్యక్తం చేయకర్లా, కార్యాలయానికి ఏదో ఒకటి వస్తుంటాయి వెళుతుంటాయి, నేను కాదని నేను అన్నాను. అయితే నిన్న ఏం జరిగిందంటే ఒక కంటైనర్ వచ్చింది, ఆ కంటైనర్ నెంబర్ కూడా ఉంది. వచ్చిన కంటైనర్ ఏం చేసిందంటే ఇన్ గేట్లో రావాల్సిన కంటైనర్ రాంగ్ రూట్లో వచ్చింది. అంటే మొట్టమొదట రాంగ్ రూట్లో వచ్చింది. రెండు చెక్ పోస్ట్ గేట్లు ఉంటే ఎక్కడా కూడా కంటైనర్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ దానిలో వచ్చిన వారి డీటెయిల్స్ కానీ ఎక్కడా నమోదు చేయాలి. వాస్తవానికి ప్రతి చెక్ పోస్ట్ వద్ద కూడా వాళ్ళు వివరాలు నమోదు చేసిన తరువాతే ఏ వాహనమైనా ముందుకెళ్ళాలి, వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఏ వాహనమైనా కానివ్వండి. కానీ నిన్న వచ్చినటువంటి వాహనం రాంగ్ రూట్లో వచ్చింది. రెండు చెక్ పోస్టుల వద్ద కూడా వివరాలు నమోదు చేయలేదు. రెండో చెక్ పోస్ట్ వద్ద ఒక స్కానర్ ఉంటుంది, వాహనం ఆ స్కానర్ మీద నుంచి వెళ్ళాలి. కానీ నిన్న ఏం చేశారు, ఆ స్కానర్ను తప్పించి స్కానర్ వెనక వైపు నుంచి వాహనాన్ని తీసుకువెళ్ళారు. మరి స్కానర్లో నుంచి వెళ్లాల్సిన వాహనం వెనక వైపు నుంచి ఎందుకు వెళ్ళింది? అలాగే రాంగ్ రూట్లో తీసుకువెళ్ళి సీఎం క్యాంపు కార్యాలయం వైపు ఒక గంట సేపు కంటైనర్ను తిప్పి పెట్టిన తర్వాత మళ్ళీ తిరిగి రాంగ్ రూట్లోనే బయటకు వెళ్ళిపోయింది. అంటే వచ్చేటప్పుడు రైట్ రూట్లో రాలేదు, వెళ్ళేటప్పుడు రైట్ రూట్లో వెళ్ళలేదు, మొత్తం రాంగ్ రూట్లోనే జరిగింది. అన్నీ కూడా చెక్ పోస్టులను పక్క నుంచి జరిగింది, చెక్ పోస్ట్ని ఎక్కడా టచ్ చేయలే. మరి ఎందుకు ఇలా జరిగింది? వాస్తవానికి ముఖ్యమంత్రి కార్యాలయానికి ఒక వ్యక్తి వస్తే ఇలాంటి వాహనాలు రావాలి అంటే ముందస్తు అనుమతులు ఉండాలి. ఆల్రెడీ సిబ్బంది ఎవరైతే ఈ సీఎం క్యాంప్ కార్యాలయం సిబ్బంది ఉంటారో వాళ్ళు చెప్పాలా, పలానా వాహనం వస్తుంది, పలానా దాని నెంబరు పలానా నెంబరు, సో పలానా పని నిమిత్తం వస్తుంది, దాన్ని లోనకు వదలండి అని ముందు చెబితే వాళ్ళు రికార్డ్ చేసుకుని ఆ వాహనాన్ని వచ్చినప్పుడు తనిఖీ చేసి వదులుతారు. మళ్ళీ అది కూడా ఈజీగా వదలరు, అందులో ఏదన్నా తీసుకెళ్ళకూడని పదార్థాలు తీసుకెళ్తే ఏ బాంబులు లాంటివో, కాబట్టి స్కానర్ల మీద నుంచి తనిఖీ చేసి వదులుతారు. బట్ నిన్న వచ్చినటువంటి వాహనాన్ని స్కానర్ మీదుగా తనిఖీ చేయలేదు. ఎందుకు స్కానర్ మీదుగా తనిఖీ చేయలేదు? అసలు ఆ వాహనాల్లో ఏముంది? కంటైనర్లో బయట నుంచి ఏదైనా తెచ్చారా, లేదా లోపల నుంచి ఏదైనా బయటికి పట్టుకెళ్ళారా? ఇలాంటి అనేక అనుమానాలు కలుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ ఆరోపణల ప్రకారం అయితే అందులో డబ్బు, నగలు, వజ్రాలు, వైడూర్యాలు లాంటివి ఏదన్నా ఉంటే మొత్తం జగన్మోహన్ రెడ్డికి పెట్టి బేడా సర్దేస్తున్నాడు కాబట్టి మొత్తం బయటికి తరలించి ఉంటాడు, ఇప్పటి వరకు అక్కడ దాచి ఉంటాడని చెప్పి తీవ్రమైన ఆరోపణలు అయితే చేసింది. లేదా ఎన్నికల సమయం కాబట్టి డబ్బు పంపిణీ కోసం భారీ స్థాయిలో డబ్బుని బయటికి తీసుకెళ్ళి ఉండొచ్చు.
లేదా బయట ఉన్నటువంటి డబ్బు మొత్తాన్ని కూడా సీఎం క్యాంపు కార్యాలయానికి తెచ్చుండొచ్చు, అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం తెచ్చుండొచ్చు. సో ఏదైనా జరిగి ఉండొచ్చు. ఒక వాహనం తప్పుదారిలో వచ్చింది, రహస్యంగా వచ్చింది అంటే చేయకూడని పని ఏదో చేసినట్టుగానే అర్థం. సో ఏంటి ఆ వాహనం ఎలా వచ్చింది, ఎలా వెళ్ళింది అనేది పూర్తి వివరాలు ఉన్నాయి, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఈ కంటైనర్ ఎందుకు వచ్చింది, ఏం తెచ్చింది, తెచ్చిందా తీసుకెళ్ళింది అనేది కూడా మనకు తెలియదు వాస్తవానికి. సో అనుమానాస్పదంగా సీఎం క్యాంపు కార్యాలయంలోకి వెళ్లాల్సిన మార్గంలో కాకుండా వ్యతిరేక మార్గంలో లోపలకు బయటకు, లోపలికి రాంగ్ రూట్లోనే వెళ్ళింది, బయటకు రాంగ్ రూట్లోనే వచ్చింది. సో ఇక్కడ అతల మతలబు అయితే ఉంది. భద్రతా సిబ్బంది వద్ద నమోదు కాని వివరాలు. అన్నిటికంటే బలమైంది ఏంటంటే ఈ భద్రతా సిబ్బంది ఏదైతే ఉన్నారో చెక్ పోస్ట్ 1 చెక్ పోస్ట్ 2 ఉందో అక్కడ ఈ వివరాలు నమోదు కాల. సో ఎందుకు నమోదు కాలేదు, ఇది అనుమానం. సో ఒకసారి మనం పిక్స్ వైజ్ చూద్దాం. ఇది ఫస్ట్ పిక్ ఏంటంటే రాంగ్ రూట్లో సీఎం క్యాంప్ కార్యాలయంలోకి ఎంటర్ అయినటువంటి వాహనం. సో సెకండ్ పిక్ ఏంటంటే స్కానర్ వెనక వైపు నుంచి వెళుతుంది. వాస్తవానికి ఇదిగో చెక్ పోస్ట్, ఇది ఇక్కడ కనపడుతుంది మనకి చెక్ పోస్టు. ఇదిగో ఇక్కడ ఒక భద్రతా సిబ్బంది కూడా కూర్చుని ఉన్నాడు, కనపడుతున్నాడు. సో వాహనం ఇలా ముందు నుంచి వెళ్ళాలి, చెక్ పోస్టుకు ముందు నుంచి వెళ్ళాలి వాహనం. కానీ ఇక్కడ చూడండి, ఇదిగో వాహనం ఇది చెక్ పోస్టుకు వెనక వైపు ఉంది, దగ్గర చెక్ పోస్టుకు ముందు లేదు, చెక్ పోస్టుకు వెనక వైపు నుంచి వెళుతుంది ఇదిగో వాహనం. ఇక్కడ స్కానర్ ఉంది. వాస్తవానికి ఈ రెండో చెక్ పోస్టులో ఏముంది, స్కానర్ ఉంది. కానీ ఈ స్కానర్ మీద నుంచి వెళ్లాల్సిన వాహనం వెనకమాల నుంచి వెళుతుంది. ఎందుకు స్కానర్ మీద నుంచి ఎందుకు వెళ్ళలేదు వాహనం? అది రెండు. సో మూడో అది ఇదిగో సీఎం క్యాంపు కార్యాలయం లోనకు వెళుతున్నప్పుడు పిక్ అయితే మనం ఇక్కడ మూడు చూడొచ్చు. ఇకపోతే ఇక్కడ చూడండి, లోనకు వెళ్ళిన తర్వాత ఏం చేశారు, దాదాపు గంట సేపు ఇదిగో ఈ వాహనాన్ని ఇలా వెనక్కి తిప్పి పెట్టారు. సగమే కనపడుతుంది మనకు వాహనంలో. ఇది ముందు భాగం, దీని వెనక భాగం. వాస్తవానికి ఇదిగో దీనికి డోర్లు వెనకమాల ఉంటాయి, డోర్లు బ్యాక్ సైడ్ ఉంటాయి. సో వెనకమాల భాగాన్ని అయితే లోనకి తిప్పి పెట్టారు. ఈ తిప్పి పెట్టినప్పుడే అసలు కథ జరిగింది. అందులో నుంచి ఏదైనా దించి ఉండొచ్చు, లేదా అందులోకి ఏదైనా ఎక్కించి ఉండొచ్చు, ఏంటనేది మనకు తెలియదు. అయితే ప్రతిపక్షాల ఆరోపణలు ఏంటంటే డబ్బులు నగలు లాంటివి ఏదైనా విలువైన వస్తువులైనా తరలించారేమో, అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టి బేడా సర్దేస్తున్నాడు కాబట్టి ముందే జాగ్రత్త పడుతున్నాడేమో, లేదా ఎన్నికలు కాబట్టి దాచినటువంటి డబ్బును మొత్తాన్ని కూడా రాష్ట్రం మొత్తం పంపడం కోసం వాడుతున్నాడేమో వాహనాన్ని, డబ్బు ఏమైనా అందులోకి ఏమైనా డంపు చేశారేమో, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అనుమానాలు కలుగుతున్నాయి. లేదా పంచడానికి కాకపోతే దేశం దాచించడానికి పోర్టుకు వెళ్తుందేమో, ఇది ఏదైనా కంటైనర్లో పెట్టి దేశం దాటిచ్చేస్తారేమో, ఎవరికి తెలుసు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అనుమానాలు అయితే వస్తున్నాయి. సో చెక్ పోస్ట్ అనంతరం ఏమైంది, వాహనం ఇదిగో ఈ విధంగా బయటికి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి పూర్తిగా బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఇప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి, తాడేపల్లిలో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలోకి మంగళవారం మధ్యాహ్నం కంటైనర్ వాహనం వచ్చి వెళ్ళిన అంశం చర్చనీయాంశంగా మారింది. AP 16Z series, ఇది AP 16Z 0363 నెంబర్తో వచ్చింది. కానీ దీని మీద ఏముంది, పోలీస్ స్టిక్కర్ ఉంది. వాస్తవానికి పోలీసులు స్టిక్కర్, పోలీసు వాహనాలకు P series ఉంటుంది, జెడ్ సిరీస్ కాదు P series ఉంటుంది. ఈ జెడ్ సిరీస్ దేందయ్యా అంటే ఆర్టీసీకి ఉండే సిరీసు జెడ్ సిరీసు, అంటే బహుశా ఇది ఆర్టీసీకి సంబంధించింది అయి ఉండొచ్చు. ఎందుకంటే పోలీస్ స్టిక్కర్ వేసున్నప్పటికీ కూడా ఆర్టీసీకి చెందినటువంటి ఈ గూడ్స్ వ్యాన్ లాంటివి ఉంటాయి కదా, ఆర్టీసీలో కూడా కొన్ని ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వాహనాలు ఉంటాయి. సో అలాగే దానికి సంబంధించింది ఏదైనా అయి ఉంటే అయి ఉండొచ్చు. సో ఇక్కడేం పోలీస్ స్టిక్కర్ ఉంది, బట్ ఏమో నెంబర్ ప్లేట్ చూస్తేనేమో ఆర్టీసీ నెంబర్ ప్లేట్కి మ్యాచ్ అయ్యే విధంగా ఉంది ఒకటి. ఇకపోతే కార్యాలయ సీఎం క్యాంపు కార్యాలయంలోకి వచ్చే ప్రధాన దారిలో మెయిన్ గేట్ వద్ద వాహనాన్ని అనుమతిస్తారు. కానీ అక్కడ వివరాలు కానీ ఎటువంటి డీటెయిల్స్ కానీ నమోదు చేయలేదు, పక్క నుంచి తీసుకొచ్చారు. అక్కడ నుంచి రెండో గేటు వద్ద కూడా ఏం చేశారు, స్కానర్ ఉంటుంది, స్కానర్ మీద నుంచి వెళ్ళాల్సిన వాహనాన్ని స్కానర్కు వెనక వైపు నుంచి తీసుకెళ్లారు. అది కూడా అయిపోయింది. తర్వాత ఏం చేశారు, ఒక గంట సేపు వాహనాన్ని అయితే ఇదిగో ఈ విధంగా తిప్పిపెట్టారు. తర్వాత మళ్ళీ ఏం పోనీ వచ్చేటప్పుడైనా కరెక్ట్ రూట్లో వచ్చిందంటే మళ్ళీ రాంగ్ రూట్లో వచ్చింది. అంటే వెళ్ళింది రాంగ్ రూట్లోనే, తిరిగి వచ్చింది కూడా రాంగ్ రూట్లోనే. మరి ఏం జరిగింది కంటైనర్ ఎందుకు ఇక్కడ భద్రతా సిబ్బంది రెండు చెక్ పోస్టుల వద్ద వివరాలు నమోదు చేయలేదు, స్కానర్ మీద నుంచి వాహనాన్ని తీసుకువెళ్ళలేదు, కరెక్ట్ రూట్లోనూ వాహనాన్ని పంపలేదు. పైగా ఎవరికంటా పడకుండా చర్యలు తీసుకున్నారు. ఈ వాహనం అన్రికార్డెడ్గా ఆఫీసులోకి వచ్చింది. ఒక ముఖ్యమంత్రి కార్యాలయానికి అనధికారికంగా ఒక వాహనం రావటం ఏంటి? ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఫోటోలు వచ్చినాయి కాబట్టి సరిపోయిందండి. రేపటి రోజున ఈ నిన్నటి రోజున ఏం వాహనాలు వచ్చినాయి అని వెరిఫై చేస్తే రెండు చెక్ పోస్టుల వద్ద కూడా దీని డీటెయిల్స్ ఉండవు, వాహనం డీటెయిల్స్ ఉండవు, వాహనాన్ని తీసుకొచ్చిన వారి డీటెయిల్స్ ఉండవు. ఎందుకు అనధికారికంగా తీసుకొచ్చారు అంటే రికార్డెడ్ కాదు, అన్రికార్డెడ్గా ఈ వాహనాన్ని తీసుకొచ్చారు. మరి ముఖ్యమంత్రి కార్యాలయంలోకి అన్రికార్డెడ్గా ఒక వాహనం వచ్చి బయటికి వెళ్లాల్సిన అవసరం ఏంటి? అంత ఇంపార్టెంట్ విషయం ఏముంది? అది ఏ విషయమైనా సరే ఖచ్చితంగా సెక్యూరిటీ సిబ్బంది మనం నమోదు చేయాలా, కనీసం వాహనం డీటెయిల్స్ అందులో ఉన్నవారి వివరాలైనా నమోదు చేయాలా. సరే, వాహనంలో ఏముందనేది కాసేపు పక్కన పెడదాం. వాహనం ఎవరు తీసుకొచ్చారు, ఆ డ్రైవర్ పేరేంటి, క్లీనర్ పేరేంటి, వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ ఏంటి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటి, ఇలాంటి అనేక వివరాలు తీసుకోవాలి. వాహనాన్ని స్కానర్ మీద నుంచి ఎందుకు పంపాలి అంటే సీఎం క్యాంప్ కార్యాలయంలోకి ఏదైనా వెళ్ళకూడని పదార్థాలు వెళితే, ఏ మారణాయుధాలు బాంబులు లాంటివి వెళితే, సో కాబట్టి ఏంటంటే అందుకనే స్కానర్ పెట్టింది. స్కానర్లు ఉత్తినే పెట్టారా? పెట్టలేదు. కానీ దాని నుంచి ఇది వెళ్ళలేదు. అంటే స్కాన్ చేస్తే దొరికిపోయే అంశాలేవో అందులో ఉన్నాయి. కాబట్టి స్కానర్కు వెనక వైపు నుంచి తీసుకెళ్లారు వాహనాన్ని. ఇదిగో స్కానర్కు వెనక వైపు నుంచి తీసుకెళ్లారు వాహనాన్ని. సో ఎప్పుడైతే స్కానర్కు వెనక వైపు నుంచి వెళ్ళిందో, రాంగ్ రూట్లో వెళ్ళిందో, సెక్యూరిటీ వద్ద వివరాలు నమోదు చేయలేదో, దీంతో అనుమానాలు బలపడ్డాయి. అయితే బయట నుంచి ఏదైనా నగదును తీసుకొచ్చి ఎన్నికల కోసం ఇక్కడ డంపు చేసి ఉండాలి, లేదా ఇక్కడ డంపు చేసినటువంటి నగదును ఎన్నికల కోసం బయటకు తీసుకెళ్ళి ఉండాలి. ఇదే ఇప్పుడు ప్రజల్లో కలుగుతున్నటువంటి అనుమానం. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడినాయి కాబట్టి. అదే వేరే వేరే సమయాల్లో అయితే అసలు ఈ కంటైనర్లు 10 వచ్చినా 20 వచ్చినా పెద్దగా పరిగణలోకి తీసుకోరు, ఎవరు కూడా అంత దృష్టి కూడా పెట్టే పరిస్థితి ఉండదు. కానీ తాజాగా రాష్ట్రంలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి, మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి డబ్బును నమ్ముకుని ఈసారి ఎన్నికలకు వెళ్తున్నాడు అన్న విషయం కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి అనుమానాలు బలపడుతున్నాయి.
మరి నారా లోకేష్ గారు కాన్వాయ్ని రోజుకు 4 సార్లు చెక్ చేసే పోలీసులు మరి ఈ కంటైనర్ని కానీ ఒకసారి చెక్ పోస్ట్ వద్ద ఆపి ఏముందో లోన్ ఓపెన్ చేస్తే ఈ పాటికి బండారం మొత్తం బయటపడేది. మరి దానికి పోలీస్ స్టిక్కర్ ఎందుకు వేశారంటే ఆపకుండా ఉండటం కోసమే పోలీస్ స్టిక్కర్ వేశారు. అలాగే రూట్ క్లియరెన్స్ కూడా ఇస్తారు. ఒక సీఎం క్యాంప్ కార్యాలయంలోకి రాంగ్ రూట్లో వెళ్ళిందంటే ఆషామాషీ వ్యక్తులు కాదు తీసుకెళ్లిన వ్యక్తులు, కాబట్టి ఖచ్చితంగా పై స్థాయి అధికారులే తీసుకెళ్ళి ఉండాలి. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు కంటైనర్ వ్యవహారం ఏదైతే ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అసలు ముఖ్యమంత్రి కార్యాలయంలోకి వచ్చినటువంటి కంటైనర్లో ఏం తెచ్చారు, లేదా ఏం బయటికి తీసుకెళ్లారు, ఎందుకు దీన్ని బయటకు తెలియకుండా తొక్కిపడుతున్నారు, ఎందుకు వాహనం డీటెయిల్స్ రహస్యంగా ఉంచారు, ఇలా పలు అనుమానాలను అయితే ప్రతిపక్షాలు ప్రజలు కూడా బలంగా రేకెత్తిస్తున్నాయి. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించాల్సిన బాధ్యత రాష్ట్ర పోలీసుల మీద ఉంది.